కొత్తపల్లి మండల అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ ప్రత్యేక కృషి చేస్తుందని నంద్యాల జిల్లా నందికొట్కూరు శాసనసభ్యులు గిత్త జయసూర్య పేర్కొన్నారు. శుక్రవారం కొత్తపల్లిలో మండల ఎంపీపీ కుసుమలత అధ్యక్షతన జరిగిన సమావేశానికి ఎమ్మెల్యే హాజరయ్యారు.
ముందుగా అన్ని శాఖల అధికారులు గత 3 నెలలుగా వారు సాధించిన అభివృద్ధిని వివరించారు. నందికుంట గ్రామంలో చెంచు కుటుంబాలకు రహదారి సమస్య ఉందని ఆ గ్రామ ఎంపీటీసీ సభ్యుడు ఎమ్మెల్యే దృష్టికి తెచ్చారు. అనంతరం ఎమ్మెల్యే జయసూర్య మాట్లాడుతూ ఎన్నికల ముందు మొదటగా ప్రచారం కొత్తపల్లి నుంచి ప్రారంభించామని, మొదటి ప్రభుత్వ కార్యక్రమంలో కూడా ఇక్కడే పాల్గొన్నారు. ఈ మండలానికి అధికారులు వచ్చేందుకు శిక్షలా భావిస్తున్నారని, ఆ భావనను రూపుచూపి కొత్తపల్లి మండలాన్ని అభివృద్ధి పథంలో నడుపుతామన్నారు. శివపురం చెంచుగూడెంలో కొంతమంది చెంచులకు ఆధార్ కార్డు లేక పథకాలు అందడం లేదని, వారికి ముందుగా ఆధార్ కార్డులు మంజూరు చేసేలా చర్యలు తీసుకోవాలని ఐటీడీఏ అధికారులకు ఆదేశించారు. మారుమూల గ్రామాల్లో విద్య, వైద్యం పట్ల అధికారులు నిర్లక్ష్యం చేస్తే సహించేదే లేదని జయసూర్య సమావేశానికి హాజరు కాని అధికారులపై అసంతృప్తి వ్యక్తం చేశారు. అలాగే కొత్త మాడుగుల దగ్గర మధ్యలో ఆగిపోయిన శుద్ధ జల కేంద్రం వివరాల నివేదిక అందజేయాలని అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యులు సోముల సుధాకర్ రెడ్డి, మండల ఉపాధ్యక్షులు సింగారం రంగా, మండల కోఆప్షన్ మెంబర్ గౌస్, అన్ని గ్రామాల్లోని ఎంపీటీసీలు, సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు.
వాస్తవానికి మనసు చాలా బాధపడింది. అందుకనే నేను ఒకటే చెప్తున్నా, సుధాకర్ రెడ్డి డెవలప్మెంట్ విషయంలో కానివ్వండి, ఏదైనా ప్రజలకు సంబంధించి కానివ్వండి, రాజకీయాలకు అతీతంగా ఈ మండలాన్ని తీర్చిదిద్దడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. నా అడుగులు కూడా ఇక్కడే ఉంటాయి. ఖచ్చితంగా నేను మీ గ్రామాల అభివృద్ధి దశకు కృషి చేస్తాను. ఎందుకంటే నాకు మాండ్ర శివానంద రెడ్డి సార్ ఒకటే చెప్పారు, ఇక్కడ స్థానికేతరులు గెలిచి వెళ్ళిపోతున్నారే తప్ప స్థానికులకు ఎవరికి అవకాశం ఇవ్వలేదు. మనం ఎలాగైనా ఈసారి నందికొట్కూరు మండలాన్ని స్థానికులకు ఇచ్చి గెలిపించుకోవాలని చెప్పేసి సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు ఒక స్థానిక కార్యకర్తగా ఉన్నటువంటి నాకు అవకాశం ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. వారు ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు. ఖచ్చితంగా మన మండలాన్ని లిఫ్ట్ ఇరిగేషన్స్ కానివ్వండి, తాగునీటి సమస్య ఏదైనా ఉంది, గతంలో మీరు చూసినట్లయితే ఎస్డిపి కింద ఇదే కొత్త మాడుగుల దగ్గర వాటర్ రిసోర్స్ ఎస్డిపి కింద ప్రతి మండలంలో అన్ని గ్రామాలకు తాగునీటి వసతులు అవసరాలకు ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు ఎస్డిపి కింద అక్కడ పెట్టడం జరిగింది. దాదాపు దాన్ని 70% కంప్లీట్ చేయడం జరిగింది ఆ రోజు. కానీ వచ్చిన ప్రభుత్వం కనీసం దానిపైన ఒక 30% అని చేసి ఇచ్చింటే బాగుండేది.